Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జూలై 1 నుంచి జూలై 31 వరకు ఆపరేషన్ ముస్కాన్ కార్యక్రమంలో భాగంగా బాల కార్మికులను గుర్తించేందుకు ఆకస్మిక తనిఖీలు నిర్వహించాలని రెస్క్యూ టీం అధికారులను జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. గురువారం కలెక్టర్ కార్యాలయంలోని మినీ సమావేశ మందిరంలో ఆపరేషన్ ముస్కాన్పై ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 18 సంవత్సరాల లోపు వయసు గల బాల కార్మికులు పనిచేసే ప్రాంతాల్లో వారిని గుర్తించి తీసుకున్న పునరావాస చర్యలపై అధికారులకు జిల్లా కలెక్టర్ పలు సూచనలు చేశారు. ముఖ్యంగా జిల్లాలలోని హోటళ్లు, పూల దుకాణాలు, మెకానిక్ షాపులు, నిర్మాణ రంగం, భిక్షాటన, ఇటుక బట్టీలు, ఇతర చోట్ల ప్రమాదకర ప్రాంతాల్లో పనిచేసే అవకాశం ఉన్న ప్రాంతాల్లో బాల కార్మికులను గుర్తించేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖ, బాలల సంరక్షణ అధికారి సమన్వయంతో కలిసి రెస్క్యూ టీం అధికారులు తనిఖీలు నిర్వహించాలని కలెక్టర్ ఆదేశించారు. బాలల పాఠశాల, కళాశాలలో ఉండాలని, పనిలో ఉండవద్దని కలెక్టర్ స్పష్టం చేశారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో 14 సంవత్సరాల లోపు, 14 నుంచి 18 సంవత్సరాల లోపు బాలలను పనిలో పెట్టుకున్న వారిని లైంగికంగా వేధించిన అటువంటి సంఘటనలు బాలల సంరక్షణ అధికారికి గాని child line toll free number 1098కి సమాచారం అందించాలని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి డి ఇందిర, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, అదనపు ఎస్పీ ఎన్బి రత్నం, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిని జరీనా బేగం, జిల్లా మైనార్టీ వెల్ఫేర్ అధికారి శంకరాచారి, బాలల సంరక్షణ committee chairman, DCPO, rescue team సభ్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఎఫ్ఐఆర్ కానీ బుక్ చేయడంలో వాళ్ళు మాకు సహకరించడం జరుగుతుంది మేడం. ఇవ్వడము టెంపరీగా వాళ్ళకు కొన్ని రోజులు ఈ కేసెస్ అయ్యేంత వరకు ఆ విధంగా చేసి ఆ టైంలో కూడా వాళ్ళకు కొంచెం ఇండోర్ గేమ్స్ కొంచెం వాళ్ళు కూడా ఈ విషయంలో మాకు ఈ కంపెన్సేషన్ రాబట్టడానికి కానీ ఈ దానికి సంబంధించిన వర్క్ సైట్ దగ్గర ఏమైనా స్కూల్స్, ఎన్సీఎల్పి స్కూల్స్ కానీ ఇలాంటివి వేయడానికి వాళ్ళకి మధ్యాహ్నం మిడ్ డే మీల్ అది కూడా అరేంజ్ చేస్తున్నారు. ఏదైనా చేసుకో పర్సన్స్ ద్వారా మనకు విద్యా వాలంటీర్స్ కానీ వాళ్ళతో మనకు బ్రిక్ లైన్స్ దగ్గర ఎక్కడైనా పిల్లలు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏమంటే ముందుగా తీసుకునే దాంట్లో కంటే కూడా ఈ మన దగ్గర వచ్చిన పిల్లలకు పోస్ట్ ఇది ఆపరేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకు కోవిడ్ టెస్టులు చేసి మన దగ్గర షెల్టర్ హోమ్లో ఉంచడానికి వాళ్ళకు కొన్ని కూడా వాళ్ళు ప్రూఫ్ కోసం కానీ వాళ్ళు మనకు సహకరిస్తున్నారు. అండ్ చైల్డ్ లైన్ వాళ్ళు కూడా మనకు మనతో పాటుగా సపోర్టివ్గా దీంట్లో.